నెల్లూరు జిల్లా పర్యటనకు విచ్చేసిన రాష్ట్ర గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణిని నెల్లూరు ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్లో ఎమ్మెల్సీ బీద ర‌విచంద్ర మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సన్మానించారు. కొంతసేపు ఇద్దరు రాష్ట్ర రాజకీయాలు, ఇతర విషయాలు చర్చించుకున్నారు. అలాగే జిల్లాలో గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలను రవిచంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఆయా సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆమె బీదాకు హామీ ఇచ్చారు. మంత్రిని కలిసిన వారిలో పోలిశెట్టి, టీడీపీ నాయకులు బీదాగిరి తదితరులు పాల్గొన్నారు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
<laughs> Hello
Hello.
hello sir,
Hi sir.
thank you,
You are welcome.
thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.